Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన బండికి అయితే కంది కొయ్య కొట్టడానికైతే కిరాయి రావడం జరిగింది. అందువలన మన యొక్క ట్రాక్టర్కి బ్లేడ్ తగిలించి కంది కొయ్య అయితే కొట్టడానికి రావడం జరిగింది. ఈ విధంగా కంది కొయ్య అయితే కొట్టడం స్టార్ట్ అయితే అయింది. ఈ యొక్క కంది కొయ్య చాలా పెద్దగా అయితే కోశారు. మధ్య మధ్యలో కంది కొయ్య పచ్చిగా ఉండటం వల్ల బ్లేడ్కి అయితే జారకపోతుంది. అదే ఎండిన కంది కొయ్య ఉంటే ఈజీగా అయితే తెగి పక్కన అయితే పడుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా కందికొయ్య మాత్రం పచ్చిగా అయితే ఉన్నందువలన జారక జారక అనేది పోవడం జరుగుతుంది. ఇట్లా జారకపోవడం వలన మళ్ళీ రివర్స్ వచ్చి మళ్ళీ దాన్ని కొట్టడం జరుగుతుంది. చాలా మటుకు ఇట్లా పచ్చిగా ఉన్నా కానీ కొద్దిగా కొయ్య పెద్దగా లేకుండా చిన్నగా ఉంటే ఈజీగా అయితే తెగుతుంది. అలాగే ఈ కందికొయ్య అనేది ఎక్కువ మొత్తంలో ఎత్తుగా ఉంది. అలాగే మీడియం మధ్యన అంతరా పచ్చిగా అయితే ఉంది. అంటే అంత ఎండలేదు పూర్తిగా, అంత పూర్తిగా పచ్చిగా లేదు. వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా గ్రీన్ కలర్లో అయితే పచ్చిగా అయితే ఉండడం జరిగింది. అయినా కానీ తగ్గేదే లేదన్నట్టు అయితే కొట్టడం జరుగుతుంది పత్తి కొయ్యను. ఈ విధంగా పత్తి కొయ్య కొట్టేటప్పుడు చాలా ఎక్కువ మొత్తంలో కింద ఎయిర్ డీజిల్ ఫిల్టరే కానీ ఆయిల్ ఫిల్టర్లే కానీ పగలడం కానీ ఇట్లా చీరకపోవడం లాంటివి అయితే జరుగుతాయి. మన యొక్క ట్రాక్టర్కి పత్తి కొయ్య కంది కొయ్య కొట్టేటప్పుడు మధ్యలో స్ప్రింగ్ అయితే ఊడిపోవడం జరిగింది. బ్రేక్ దగ్గర ఉన్నటువంటి స్ప్రింగ్స్ ఒక స్ప్రింగ్ ఊడిపోయింది. అది ఊడిపోయినప్పటికీ ఒక సైడ్ కింది సైడ్ అయితే ఊడిపోయింది, పైన సైడ్ అలాగే పట్టి ఉంది. బ్రేక్ పడితే ఈజీగా అయితే కిందికైతే వెళ్ళింది. అందువలన నేను ఒకసారి దిగి అయితే చెక్ చేసుకొని స్ప్రింగ్ ఊడినట్టుందని చెప్పేసి మళ్ళీ స్ప్రింగ్ను అయితే బ్రేకుకి తగిలించాను.
అలా తగిలించుకొని మళ్ళీ అయితే పత్తి కొయ్య కంది కొయ్య అయితే కొట్టాను. ఈ కొయ్య అనేది కొట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. టైర్లకే కానీ ఆయిల్ ఫిల్టర్లు, డీజిల్ ఫిల్టర్లు అట్లాంటివి పెద్ద కొయ్య కొట్టేటప్పుడు, పెద్దగా ఉన్నటువంటి కొయ్యను కొట్టేటప్పుడు చాలా ఎక్కువ మొత్తంలో డ్యామేజెస్ అయితే జరుగుతాయి. చాలా చూసుకొని అయితే కొట్టాలి. వీలైనంత వరకు కంది కొయ్య కానీ, కంది కొయ్యనే పత్తి కొయ్య అయితే కోయించడం అయితే జరగదు పత్తి కొయ్య. కాబట్టి కంది కొయ్యను కిందికి కొట్టించడం వల్ల అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ పెద్ద పెద్దగా అయితే కంది కొయ్య కోయడం వలన ట్రాక్టర్లకి ఈ విధంగా అవుతుంటాయి. అందుకే మధ్య మధ్యలో ఆపి చెక్ చేసుకోవాలి. అలాగే లాకులు కూడా ఎగిరిపోవడం జరుగుతాయి కంది కొయ్య పత్తి కొయ్య కొట్టేటప్పుడు. లాకులను కూడా మధ్య మధ్యలో అయితే చెక్ చేసుకోవాలి, లేదంటే మధ్యలో ఊడిపోతాయి. ఆ పిన్నులు కూడా పొలంలో పడిపోయినాయనుకో అవి వెతుక్కుంటూ కూర్చోవాల్సిందే. మళ్ళీ షాప్కి వెళ్ళి తీసుకురావడానికి అయితే టైం పడుతుంది, ఇంటికి వెళ్ళడానికి కూడా టైం పడుతుంది. అంతలోపు ఇక్కడ టైం అనేది వేస్ట్ అవుతుంది అంతసేపు వచ్చే వరకు పోయే వరకు. అందుకని ఈ లాక్లు అనేది చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. లాక్లను కానీ డీజిల్ ఫిల్టర్ టైర్లను మెయిన్ చూసుకొని మలుపుకోవాలి. మలిపేటప్పుడు అయితే కొయ్య టైర్లకే కానీ కొట్టడం జరుగుతుంది. అందుకే ఈ కొయ్య కొట్టడానికి వచ్చినప్పుడు చూసుకొని కొట్టాలి. ఇలా ఈ విధంగా అయితే కొయ్య అయితే కొట్టడం జరిగింది. ఇదంతా ఇప్పుడు మనం కొట్టిన కొయ్యనే. కొయ్య అనేది ఫస్ట్ స్లోగా వెళ్తే మాత్రం ట్రాక్టర్కి జారకపోవడం జరుగుతుంది. కాబట్టి స్పీడ్గా కొట్టాలి. కొయ్య కొట్టేటప్పుడు సెకండ్ గేర్ వేసి దబాయించి కొట్టాలి. అలా కొట్టినప్పుడే కొయ్య అనేది తెగుతుంది, అలాగే జారకపోదు. మనం స్లో కొట్టినామంటే అంతే, ఇక జారకపోతుంది, మళ్ళీ ఒక ఇబ్బంది పడుతుంది. అందువలన ఈ కొయ్య కొట్టేటప్పుడు స్పీడ్గా అయితే కొట్టాలి. అలా కొడితేనే మనకు కొయ్య అనేది తెగడం జరుగుతుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే చాలామంది మన యొక్క వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్తో మన యొక్క ఛానల్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్.